హలో నమస్తే. మాస్ కా దాస్ విశ్వక్సేన్ నటించిన లేటెస్ట్ మూవీ ఫంకీ మూవీ ఇప్పుడే చూడటం జరిగింది. ఈ మూవీ ఎలా ఉందో ఒక్క ముక్కలో తెలుసుకుందాం. విశ్వక్సేని కయాదు లోహర్ జంటగా తెరకెక్కిన ఈ మూవీ ఇక కథ విషయానికి వెళ్తే, కోమల్ అనగా విశ్వక్సేని ఎమోషనల్ పెద్దగా పట్టించుకుని డైరెక్టర్ తన ఫస్ట్ సినిమా 4 కోట్లతో తీస్తానని చెప్పి తర్వాత బడ్జెట్ భారీగా పెంచడంతో ప్రొడ్యూసర్ అనగా నరేష్ హెల్త్ పాడవుతుంది. దీంతో నిర్మాత కూతురైన చిత్ర అనగా కాయదా లోహర్ రంగంలో దిగి సినిమాను ఆపేస్తానని చెబుతుంది. కోమల్ చిత్ర ఎమ్మట పడుతూ సినిమా అన్న తీయండి లేదా నన్నన్న ప్రేమించండి అంటూ ఎంటపడతాడు. దీంతో చిత్ర ఎలాగైనా కోటి రూపాయలతో సినిమాను పూర్తి చేయాలని కోమల్తో చెబుతుంది. కోమల్ మిగతా కోటి రూపాయలతో ఈ సినిమాని పూర్తి చేశాడా? కోమల్ ఫస్ట్ సినిమా రిలీజ్ అయ్యిందా? కోమల్ చిత్ర నిజంగానే ప్రేమలో పడ్డారా? అసలు కోమల్ ఎమోషనల్ లేకుండా ఎందుకున్నాడు? సినిమా పూర్తి చేసే క్రమంలో మూవీ టీం ఎదుర్కొన్న ఇబ్బందులు ఏమిటి? ఈ విషయాలని తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే. ఎలా ఉందంటే, జాతిరత్నాలు డైరెక్టర్ అనుదీప్ తో విశ్వక్సేన్ సినిమా, అందులో రీసెంట్ గా సెన్సేషనల్ కాయదు లోహర్ హీరోయిన్ గా పంకి అనే టైటిల్ ప్రకటించడంతో సినిమాపై అంచనాలు నెలకొన్నాయి. అలాగే ప్రమోషన్లు కూడా బాగానే చేశారు. ముందు నుండి కేవలం నవ్వుకుంటానికే ఈ సినిమాకి రమ్మంటూ లాజిక్ కథ వెతక్కండి అంటూ చెబుతా వచ్చారు. గతంలో ఇలాంటి కాన్సెప్ట్ తో కొన్ని సినిమాలు వచ్చాయి. రవితేజ నేనింతే, ఆది ఇలాంటి సినిమాలతో వచ్చారు. ఫస్ట్ హాఫ్ లో కోమల్ సినిమా బడ్జెట్ పెరగటం, నిర్మాత హెల్త్ పాడవటం, ఇక నిర్మాత కూతురు దిగటం, చిత్ర ఎమ్మట కమల్ పడటం, కమల్ నానా తంటాలు పడి చిత్రం షూటింగ్ మొదలు పెడటంతో అక్కడక్కడ కామెడీ పంచులతో సాగుతుంది. ఇక ఎల్ ఎంట్రీతో ఇంటర్వెల్ బ్యాంగ్ సింపుల్ గానే ఉంటుంది. సెకండ్ హాఫ్ లో మిగతా కథ ఎలా నడిపించారు అన్నట్టుగా సాగుతుంది. సినిమా అంతా ఎక్కువగా పంచి డైలాగుల మీదనే నడుస్తుంది. సినిమా పరిశ్రమలో జరిగే పరిస్థితులపై ఇప్పుడు సినిమాలపై బాగానే కౌంటర్లు వేశారు. సినిమా బడ్జెట్ చాలకపోతే పడే కష్టాలు, అలాగే డైరెక్టర్ డిపార్ట్మెంట్ పడే కష్టాలు కూడా కామెడీగా చూపించారు. సంపత్ రాజు క్యారెక్టర్ కొంచెం సీరియస్ గా ఉంటే బాగుండేది. కూడా కామెడీ చేయడంతో విలన్ ట్రాక్ కూడా సాగదీసినట్లుగా అనిపిస్తుంది. క్లైమాక్స్ లో మాత్రం అమ్మ సెంటిమెంట్ తో కాస్త కన్నీళ్లు పెట్టించారు. హీరో పాత్ర మాత్రం ఎందుకు ఎమోషనల్ లేకుండా ఉంటుందో అన్నది మాత్రం క్లారిటీ ఇవ్వలేదు. ఇక నటీనటులు పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే విశ్వక్సేన్ తన మాస్ పాత్రను పక్కన పెట్టి క్లాసుగా ట్రై చేశాడనిపిస్తుంది. ఇక కాయదు లోహర్ తన అందంతో కొన్ని కట్టి పడేస్తుంది. అలాగే నటనలో కూడా పర్వాలేదనిపించింది. సీనియర్ నటుడు నరేష్ అయితే కడుపుబ్బ నవ్వించాడు. ఈశ్వరరావు తల్లి పాత్రలో ఎమోషనల్ పండించింది. ఇక మిగతా నటి నటులు కూడా పర్వాలేదనిపించారు. సంపదనంది పాత్ర మాత్రం కాస్త ఇరిటేటింగ్ గా అనిపిస్తుంది. డైరెక్టర్ అనుదీప్, కళ్యాణ్ శంకర్, మారి హరీష్ శంకర్ గెస్ట్ పాత్రలో అదరగొట్టారు. నిర్మాతలు నాగవంశీ, దిల్ రాజు కూడా గెస్ట్ అఫరెన్స్ ఇచ్చి నవ్వించారు. సాంకేతిక విభాగం పనితీరుకొస్తే సినిమాటోగ్రఫీ, విజువల్స్ మాత్రం చాలా రిచ్ గా, కలర్ఫుల్ గా ఉండేలా చూసుకున్నారు. అలాగే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగుంది. ఎడిటింగ్ కూడా బాగుండటంతో సింపుల్ కథకే లైఫ్ లో చూసిన సంఘటనల్ని కామెడీగా తెరకెక్కించాడు దర్శకుడు అనుదీప్. కొన్ని పంచి డైలాగులు అక్కడక్కడ నవ్వించిన కొన్ని మాత్రం వర్కౌట్ అవ్వలేదు. నిర్మాణ పరంగా కూడా ఈ సినిమాకి బాగానే ఖర్చు పెట్టారు. మొత్తానికి ఫంకీ సినిమా శ్రమలో జరిగే ఓ సంఘటనకు దర్శకుడు, నిర్మాత కూతురు వాళ్ళ ప్రేమ కథను జోడించి కామెడీగా చెప్పే ప్రయత్నం ఉంటే వన్ టైం చూసేయండి. ఇది నా అభిప్రాయం మాత్రమే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.